హాయ్ అండి, welcome to Shivaganga tarot. Hi అందరికీ, పరమశివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాలి, ముక్కోటి దేవతల ఆశీర్వాదం అందరికీ ఉండాలి. Welcome to Shivaganga tarot. My name Sneha Patel అండి. ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి చూద్దాం, ఓకేనా? ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి అంటే, మీ పర్సన్ ఎనర్జీస్ అంటే మగవారు కావచ్చు, ఆడవారు కావచ్చు, మేల్ ఫీమేల్ ఇద్దరికి వర్తిస్తుందండి. ఇంకొకటి ఏంటంటే, ఇది ముఖ్యంగా అదర్ రిలేషన్షిప్స్ ఎవరైతే అదర్ రిలేషన్షిప్లో ఉంటారో వారందరికీ కూడా వర్తిస్తుంది. అదర్ రిలేషన్షిప్ అంటే మీకు నేను ఓపెన్గా చెప్పాల్సిన అవసరం లేదండి. వాస్తవానికి చూసే వాళ్ళందరికీ మీకు అర్థమవుతుంది, కొంచెం అర్థం కాని వాళ్ళు కూడా ఉంటారు. I'm astrology tarot reader అండి, ఓకేనా? అయితే అదర్ రిలేషన్స్ అంటే ఇప్పుడు మ్యారేజ్ అయినప్పటికీ కూడా ఇంకా ఇంట్లో కొన్ని సమస్యల వల్ల ఏదో ఇట్లా కొంచెం భార్య టార్చర్ పెట్టడంలోనో, లేకపోతే భర్త టార్చర్ పెట్టడంలోనో, ఇంకా వేరే అదర్ రిలేషన్షిప్ పెట్టుకోవడం, లేదంటే ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారడం, అలాంటి లవరు ఉండంగా కూడా ఇంకా కూడా లవర్ ఉండంగా కూడా తనకు తెలియకుండా అదర్ రిలేషన్షిప్ పెట్టుకోవడం. ఇంకా ఏంటంటే కొంతమంది లవ్ చేసి మ్యారేజ్ చేసుకుంటానని మాట ఇచ్చి మాట తప్పి వాళ్ళని వదిలేసి ఇంకొకరితో లవ్ రిలేషన్షిప్లో ఉండడం, అది మగవారైనా ఆడవారైనా పర్వాలేదు. నో కాంటాక్ట్లో ఉన్నవారికి, సపరేషన్లో ఉన్నవారికి, ఇంకా ఎవరైనా ఇట్లా బాధలో ఉండి అంటే లవ్ చేస్తున్నా అని చెప్పి కొన్ని రోజులు జర్నీ చేసి జర్నీని బ్రేకప్ చేసి ఆ నంబర్ బ్లాక్ చేసి అన్బ్లాక్ చేస్తారా లేదా అని ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకంటే మీరు అంత ఓపికగా అంత సహనంతో ఎదురు చూస్తున్న వారు ఎవరైతే ఉంటారో చాలా గట్టి మనస్తత్వం అండి. మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే మీరు హానెస్ట్గా ఇష్టపడుతున్నారు కాబట్టి వారి కోసం మీరు వెయిట్ చేస్తున్నారండి. వెయిట్ చేసే వాళ్ళందరికీ కూడా నిజంగా మోసపోవడం మీ తప్పు కాదండి. మోసపోవడం మీ తప్పు కాదు, మోసం చేసిన వారిది తప్పు. ఎందుకంటే మీరు నమ్మారు, వాళ్ళు మోసం చేస్తారు. దీని గురించి నేను లైవ్లో మాట్లాడతాను, ఓకేనా? ఇంకా ఏదంటే వీడియోస్కి విడాకులు తీసుకొని ఇంటి మీద ఉన్న వారికి, అదర్ రిలేషన్షిప్ ఎవరికైనా ఉంటే ఒకే ఇంట్లో ఉంటూ కూడా రిలేషన్షిప్స్ అంటే బంధాలు బంధుత్వాలు అని పట్టించుకోకుండా వావి వరుసలు లేకుండా అదర్ రిలేషన్షిప్ కూడా పెట్టుకుంటారండి. నన్ను తిట్టుకోకండి, ఉన్నదే మాట్లాడుతున్నాను, ఉన్నదే చెప్తున్నాను. అలాంటి వారికి కూడా ఈ రీడింగ్ అనేది ఖచ్చితంగా వర్తిస్తుందండి, ఓకేనా? మగవారికి ఆడవారికి ఇద్దరికి కంటెంట్ అయితే చెప్పిన ఓకే. ఇది మీకు సోది అనిపించవచ్చు, అనిపించినా I'm no problem అండి. Okay, please universe gratitude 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 please universe.
యూనివర్స్ ఇవ్వబోయే గైడెన్స్ ఏదైనా సరే, మా యూనివర్స్ ఇవ్వబోయే గైడెన్స్ మా వ్యూవర్స్కి ప్రతిదీ కరెక్ట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డివైన్ మీరు ఇవ్వబోయే మెసేజ్ ఏంటో, ఈరోజు మా పర్సన్ యొక్క ఆలోచనలు, వారి ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వారి పర్సన్ ఈరోజు చూసే వాళ్ళు ఎవరైనా సరే మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, ప్లీజ్ డివైన్ మీరు ఇవ్వబోయే మెసేజ్ ఏంటి? Angel universe gratitude gratitude universe gratitude universe gratitude. ఇంకొకటి చెప్తా వినండి, ఎవరైనా వీడియో చూసినప్పుడు మీ పర్సన్ డేట్ ఆఫ్ బర్త్, మీ పర్సన్ పేరు 3 టైమ్స్ బాగా ధ్యానంలో ఉండి మనస్ఫూర్తిగా అనుకోండి. మనసులో ఒకటి పెట్టుకొని పై పైన అనుకోవడం కాదు, ధ్యానంలో ఉండి అనుకోండి, మీకు మంచి రిజల్ట్ వస్తుంది. ఓకేనా అండి? ఓకేనా? కార్డ్స్ అయితే మీ ముందు షఫల్ చేస్తే మీ ముందే తీస్తున్నా చూడండి. ఓకే, కనిపిస్తున్నాయి కదా కార్డ్స్. ప్లీజ్ డివైన్ యూనివర్స్ ఇవ్వబోయే మెసేజ్ ఏంటంటే, ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, అది ఆడవారైనా మగవారైనా సరే మీ పర్సన్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు ఎలా ఉన్నారు, పాస్ట్ ప్రజెంట్ ఫ్యూచర్ ఏమైనా ఉందా, అవి కూడా చూద్దాం. ఓకేనా? ప్లీజ్, అంటే ఈరోజు ఎనర్జీస్ కాబట్టి పాస్ట్ ప్రజెంట్ నేను చూడను, ఈరోజు జస్ట్ ఎనర్జీస్ మాత్రం చెప్తాను. ఓకేనా? ఓకే అండి, తీసిన కార్డ్స్ చాలు, చాలా ఎక్కువైపోయినాయి ఓవర్గా. హాయ్ అండి అందరికీ. వాస్తవం చెప్పడం మర్చిపోయిన అక్కలు, అవ్వలు, తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, my dear lovely friends అందరికీ హృదయపూర్వకంగా నా వీడియో చూస్తున్న వారందరికీ కూడా పేరు పేరున మరి ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మీ సపోర్టింగ్ ఎప్పటికీ ఇలాగే ఉండాలి, మీ ఆదర అభిమానాలు నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలి. మీకోసమై నేను, నా కోసమై మీరు అన్నట్టు మీతో నేను అడక్ట్ అయిపోయి ఉన్నాను. కాబట్టి మీకు ఎవరైనా ప్రాబ్లమ్స్, సమస్యలు ఉంటే ఈ రీడింగ్ అనేది జనరల్ రీడింగ్ అండి, పర్సనల్ రీడింగ్ కాదు. మీకు 30 are 40% మీకు రిజనెట్ అయ్యింది అనుకోండి, కనిపించే నెంబర్కి కాల్ చేయండి లేదా మెసేజ్ చేయండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కనిపించే నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఓకేనా అండి? బోటమ్ ఆఫ్ the deck అయితే ఇలా ఉందండి. ఓకే, చూసుకోండి. నేను మీ ముందే చూశాను, ఇంకేం తీయలేదు. ఓకే, ఇది నెక్స్ట్ ఉందండి, బాటమ్ ఆఫ్ the deck వెనకాల ఇది నెక్స్ట్ ఉంది. ఈ 2 కార్డ్స్ గురించి ఎండింగ్లో చెప్తా. ఓకే, సరే.
సరే, ఏం చేస్తుర్రు? మంచిగుర్రా? లైక్స్ కామెంట్స్ ఇవ్వుర్రి, మర్చిపోకుర్రి. అర్థమవుతుందా? లైక్ are comment, మీరు ఇచ్చే లైక్ కామెంట్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది, మర్చిపోవద్దు. ఫ్రీ కొత్తగా ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నన్ను అప్పుడప్పుడు లైవ్ ఫ్రీగా చెప్తాను. ఫ్రీ లైవ్లో ఉన్నవారికి ఫ్రీ లైవ్ చూస్తే మీకే బాగుంటుందండి. ఓకేనా? ఓకే. అయితే ఈరోజు మీ పర్సన్ ఎనర్జీస్లో ఎట్లా ఉందంటే, మీ పర్సన్ ఎనర్జీస్ ఈరోజు ప్రజెంట్గా కొంతమంది, అందరూ కాదు, లవర్స్ హానెస్ట్గా ఇష్టపడే వాళ్ళు లవర్స్ ఎవరైతే ఉన్నారో వారైతే ఎలా ఫీల్ అవుతున్నారంటే, మీ పర్సన్ మిమ్మల్ని మిస్ ఇండియా లాగా అనుకుంటున్నారు. ఈ దేశానికి ఒక వరల్డ్ యువరాణి, ఒక యువరాజు, వరల్డ్ అనుకుంటున్నారండి. మిస్ ఇండియా అనుకుంటున్నారు. ఓకేనా? అది కొంతమంది మాత్రమే, అందరికీ మాత్రం కాదు. ఇందులో కొంతమందికి అయితే మ్యారేజ్ అయితే ఉందండి. అంటే కొంతమంది మ్యారేజ్ చేసుకోబోతున్న వారు కనిపిస్తున్నారు. కొంతమంది పెళ్లి చేసుకుంటాను అని మాట ఇచ్చి, నేను నిన్నే పెళ్లి చేసుకుంటాను, నిన్ను ప్రేమిస్తున్నా, నీకు బాగా చూసుకుంటా, అవి ఇవి కళ్ళబుల్లు కబుర్లు చెప్పి, తీయటి మాటలు చెప్పి, తర్వాత ఇక్కడి వరకు వచ్చిన తర్వాత వాళ్ళ బంధం ఎండ్ అయిపోయి మిగ వాళ్ళు అంతే మూవ్ ఆన్ అయిపోవడం కూడా జరిగింది. కొంతమందికి ఏమో మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు, పెళ్ళై ఉన్న వాళ్ళు అదర్ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది ఏమో మ్యారేజ్ అయిన వాళ్ళు విడోస్, విడాకులు తీసుకున్న వారు అదర్ రిలేషన్షిప్లో ఉన్నవారు ఉన్నారు. కొంతమంది పెళ్ళై ఉన్నవారు కూడా కోవైట్లో కావచ్చు, ఇంకేదైనా అదర్ కంట్రీలో జాబర్స్ ఉంటారు. వాళ్ళు కూడా కొంచెం నో కాంటాక్ట్ సపరేషన్లో ఉన్నవారు కూడా ఉన్నారు. కొంతమంది మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఒకటే ఫ్యామిలీలో ఉన్నప్పుడు కూడా ఎడమొహం పెడమొహం ఉండడం, ఎరుగింటి పొరుగింటి పుల్లమ్మ ఎల్లమ్మ మాటలు వినుకుంటానో ఎట్లనో ఎల్లయ్య పుల్లయ్య మాటలు వినుకుంటానో కుటుంబంలో కొంచెం అనేది కలహాలు అనేది, గొడవలు, చిన్న చిన్న గొడవలు రావడం అనేది జరుగుతుంది. గొడవలు కూడా జరుగుతున్నాయి కొంతమందికి మాత్రము. అయితే ఎప్పటి వరకు క్యూర్ అవుతుంది అంటే కొంచెం టైం పడుతుంది, క్యూర్ అయితే అవుతారు. ఓకే. మంచి ఫ్యామిలీ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అలా ఉండి కూడా అదర్ రిలేషన్షిప్ మెయింటెనెన్స్ చేసేవారు కూడా కనిపిస్తున్నారు. కొంతమంది అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కొంచెం తగాదా, ఏదో మాట మాట అనుకొని రిలేషన్షిప్లో అనేది బ్రేకప్ అయితే వచ్చింది. మరి వాళ్ళకి రీయూనియన్ ఉందా లేదా అంటే బాటమ్ ఆఫ్ the డెక్లో చూసి చెప్తాను. కొంతమంది ఎట్లా అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికైతే చెప్తున్నా వినండి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు, నంబర్ బ్లాక్ చేసుకున్న వారి మనసు చాలా వేదనకు గురైంది, చాలా బాధపడుతున్నారు, చాలా నిజంగా చెప్పాలంటే ఇగ్నోర్గా ఫీల్ అవుతున్నారు, చాలా ఇగ్నోర్గా ఫీల్ అవుతున్నారు. చాలా టెంపరేచర్ ఎక్కువగా ఉంది. టెంపరేచర్ అంటే హై టెంపరేచర్ అంటే నిజంగా తనకు మించిన బాగా ఓవర్ థింక్ చేస్తున్నారు. నిజంగా బీపీ ఎక్కువై నరాలు తెగిపోయి అవుతాయేమో అన్నంతగా బాగా థింక్ చేస్తున్నారు. నిద్రలేని రాత్రులు గడుపుతున్నారండి. పడుకున్నా కూడా మీరు గుర్తుకు రావడం, భగవంతుని ప్రేయర్ చేసుకుంటూ, ఆ భగవంతుని డివైన్ని ప్రేయర్ చేసుకుంటూ మీరు నిద్రపోవడం అనేది జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఎన్నో కొన్ని పెయిన్స్, కొన్ని ఇట్లా నిద్ర పట్టక ఎంతో భగవంతుని వేడుకుంటున్నారు. చాలా స్ట్రబుల్ అవుతున్నారు, స్ట్రెంత్ కూడగట్టుకుంటున్నారు, చాలా పేషెన్సీగా ఉంటున్నారు, చాలా స్ట్రబుల్ అవుతున్నారు. మీరు నిజంగా చెప్తున్నా గొప్పవారండి. ఎందుకంటే మీరు ఎవరైతే మీ పర్సన్ అయితే బ్లాక్ లిస్ట్లో పెట్టారో, మరి ఆ నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో, కానీ వారి కోసం మీరు బాధపడుతుంది అంతా ఇంత కాదండి. మీలాంటి పర్సన్ దొరకడం చాలా అదృష్టవంతులు ఎవరైనా పర్వాలేదండి. అయినప్పటికీ కూడా వాళ్ళు బ్లాక్ లిస్ట్లో పెట్టారు, కానీ వాళ్ళు ఎప్పుడు తీస్తారో ఏందో తెలీదు. మీకు ఇది ఎవరికైనా కానీ కనెక్ట్ అయిందనుకోండి, నాకు కాల్ చేయండి. మీకు పర్సనల్ రీడింగ్ తీసుకోండి. ఖచ్చితంగా మీకు పర్సనల్ రీడింగ్ అవసరం ఉంటుంది. ఎందుకంటే ఇంత మంచి వ్యక్తుల్ని మీరు పోగొట్టుకోవడం అనేది మీ దురదృష్టం అవుతుంది. మీకోసం చాలా చాలా ఓవర్ థింక్ చేస్తున్నారండి. మీ ఇష్టం అండి, నమ్మితే నమ్మచ్చు, లేకపోతే లేదండి. ఓకేనా? చాలా ప్రేమగా గొడవపడడం, ఒక గోల్ పెట్టుకోవడం, అదే గోల్ రీచ్ కావడం అనేది కొంతమంది బిజినెస్ పరంగా అయితే ఆలోచిస్తున్నారు. ఆ గోల్ని రీచ్ అవుతామా లేదా అని చెప్పేసి. ఓకేనా? కొందరైతే ఇద్దరు ఒకరినొకరు అంటే ఇప్పుడు లవ్ చేసుకున్న పర్సన్స్ కూడా ఉన్నారు. అయితే అక్కడ అమ్మాయి, ఇక్కడ అబ్బాయి, మేల్ ఫీమేల్ ఇద్దరు లవ్ చేసుకుంటున్నారు. కానీ ఒకరినొకరు చెప్పుకోవాలా వద్దా అని ఓవర్ థింక్లో ఉన్నారు. చెప్తే యాక్సెప్ట్ చేస్తుర్రా లేదా అని చెప్పేసి ఇక్కడ వాళ్ళు ఆలోచిస్తున్నారు, అక్కడ వాళ్ళు ఆలోచిస్తున్నారండి. టూ సైడ్ నుంచి ఆలోచనలు ఉండి ఇద్దరు బయటపడలేకపోతున్నారు. గొంతు దాకా వచ్చిన మాట మింగేస్తున్నారు. ఇంకా చెప్పడానికి వీరికి ధైర్యం సరిపోవట్లేదు. వాస్తవానికి లవర్స్ అయితే కలవడానికి కొంచెం టైం పడుతుంది. మరి వీళ్ళు ఎప్పుడు రివీల్ అవుతారంటే, ఎప్పుడు చెప్పుకుంటే బాగుంటుంది, ఎప్పుడు వీళ్ళు లవ్ అనేది ఎక్స్ప్రెషన్ చేస్తే, అంటే ఒకరు లవ్ ఒకరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అని మీకు ఎవరైనా మనసులో ఏమైనా కుతూహలం ఉందా? మీ మనసులో భావాలు ఏమైనా ఉన్నాయా? ఎవరినైనా లవ్ చేస్తున్నారా? కనిపించే నెంబర్కి స్క్రీన్ పైన నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేయండి. మీ లవ్ సక్సెస్ అవుతుందా లేదా, మీరు చెప్పొచ్చా వద్దా చెప్తాను. కొంతమంది అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా అలాగే ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు వస్తుందా, ఎప్పుడెప్పుడు ఒక కాల్ ఎవరు ఒక మెసేజ్ కోసం శత విధాలుగా తప్పిస్తున్న రోజులు కూడా ఉన్నాయి. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కూడా ఉన్నారండి, కనిపిస్తున్నారు. ఓకేనా?
మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా ఎక్కువ కనిపిస్తున్నారు. మ్యారేజ్ అయిన కొంతమందికి ప్రపోజల్ అని అయితే ఉందండి. ప్రపోజ్ ఉంది అంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కొంతమంది కలవబోతున్నారు. చూడండి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కలవబోతున్నారు. ప్రపోజ్ అయితే ఉంది. కొంతమందికి అయితే ప్రేమగా ఎప్పుడెప్పుడు మీ లైఫ్లో కొద్దామా అని తిరిగి ఎదురు చూస్తున్నారు. కష్టపడి డబ్బు సంపాదించే మనస్తత్వం ఉన్నవారు. నిజంగా ఈరోజు రీడింగ్ చూసే వాళ్ళైతే చాలా లక్కీ అండి. ఎవరికి ఏది కనెక్ట్ అయిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. కామెంట్లో మీకు ఎంతమందికి ఏదేది ఏ పార్ట్ ఎవరికి కనెక్ట్ అయిందో వాళ్ళు కామెంట్లో పెట్టండి, చూస్తాను నేను. ఓకేనా? రిప్లై కూడా ఇస్తాను. చాలా వరకు అయితే ప్రపోజల్స్ ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి. మీకోసం ప్రేమగా తిరిగి రావాలనుకుంటున్నారు. విడిపోయిన వారు దగ్గర అయ్యే అవకాశాలు ఉన్నాయి. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు కూడా రిమూవ్ అయిపోయి మీ చెంతకు చేరే అవకాశాలు దగ్గరలోనే ఉన్నాయి. జస్టిస్ న్యాయం కోరుకుంటున్నారు. హ్యాపీ ఫ్యామిలీ ఉంది. టెంపర్ అంటే ఇప్పుడు కొంతమందికి ఈగోయిస్ట్ పర్సన్స్ ఉంటారండి. మీరు అంటే ఏదైనా సరే అండి, మీరు చెప్తేనే అంటే మీరు చెప్పిందే శాసనం, మీరు ఏది చెప్తే అదే వినాలి, అంటే మీరు గిరి గీస్తే ఆ గిరి దాటకూడదు, మీరు అనుకున్న పనులలో విజయం సాధించాలని కొంతమంది జాబ్ కావచ్చు, కెరియర్ కావచ్చు, స్టడీ కావచ్చు, ఏదైనా గోల్ కావచ్చు, కారు బండో ఏదో కొనాలని కొంతమంది గోల్ పెట్టుకున్నారు. ఆ గోల్ని రీచ్ అవుతామా లేదా అని చాలా ఎదురు చూస్తున్నారు. కానీ హ్యాపీ ఫ్యామిలీ అయితే ఉంది. కొంతమంది అయితే ఈగోయిస్ట్ పర్సన్స్ అయితే మీ లైఫ్లో ఉన్నారు. నిజంగా జస్టిస్ న్యాయం కోరుకుంటున్నారండి. కొంతమందికి అయితే సోల్మేట్ కలెక్షన్ ఉంది. లవర్స్లో సోల్మేట్ కలెక్షన్ ఉంది, ఆఫర్స్ ఉన్నాయి. అంటే త్వరలో మీకు కొత్త పర్సన్ మీ లైఫ్లోకి రాబోతున్నారు. మీకు మంచి మంచి ఆఫర్స్ మరి కొద్ది రోజులలో రాబోతున్నాయి. సమ్మర్ వరకు మేబీ ఖచ్చితంగా మీకు మంచి మంచి ఆఫర్స్ అయితే వస్తాయి. ఎవరైనా లవ్ ఆఫర్ చేయాలి అనుకుంటే చేయొచ్చు. ఒకవేళ మీకు ఏమైనా డౌట్ ఉంటే 30 are 40% మీకు ఏమైనా రిజనెట్ అయితే మాత్రం ఖచ్చితంగా కనిపించే నెంబర్కి కాల్ చేయండి. లేదా ఆ నెంబర్ కనిపించకపోతే నా వీడియోస్లోకి Shivaganga taro వీడియోస్లోకి వెళ్ళండి, ఆ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. చాలామంది కొంతమంది జీవితాలను ఇచ్చారు. కొంతమంది ఏదంటే ఒంటరి మహిళలకు మగవారు జీవితాలను ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, మగవారికి ఆడవాళ్ళు జీవితాలను ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. నువ్వంటే నేను, నేనంటే నువ్వు ప్రాణంగా బ్రతికే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి మంచి రిలేషన్షిప్లో కూడా థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ కావడం అనేది జరుగుతుంది. కొన్ని సంవత్సరాలుగా, కొన్ని ఏండ్లుగా వాళ్ళ బంధం అనేది ముడిపడ్డప్పుడు తెలిసి వాళ్ళ రిలేషన్షిప్ని పాడు చేసి వెళ్దామని ఆలోచించడం మానుకోండి. ఏదైనా పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా థింక్ చేయకండి. అంతా మీ మంచిగా అనుకోండి. కానీ చాలా మంచిగా వచ్చిందండి రీడింగ్. థర్డ్ పార్టీ అంటే ఖచ్చితంగా మీ life bottom of the deck third party ఇది వచ్చింది. ఖచ్చితంగా మీ లైఫ్లో ఎవరో థర్డ్ పార్టీ ఉన్నట్టున్నారు. థర్డ్ పార్టీ అంటే ఫిజికల్ రిలేషన్షిప్ ఉన్న వాళ్ళు, ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు, రిలేషన్షిప్ ఉన్న వాళ్ళే అనుకోకండి. అత్తమామ కావచ్చు, అమ్మ నాన్న కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, చుట్టాలు కావచ్చు, ఏదైనా మన గురించి మాట్లాడుకునే ఏదైనా మూడో వ్యక్తి ఉన్నారంటే వాళ్ళు థర్డ్ పార్టీ అండి. మనం ఎదుగుదలను ఓర్వలేక మనం జాబ్ కానీ, ఏదైనా మంచి వర్క్ కానీ, మంచి లైఫ్లో మనకు మంచి మ్యారేజ్, మంచి లైఫ్, మంచి పర్సన్, మంచి లైఫ్ ఉందా, ఎదుగుతున్నామా, మనల్ని అణగదొక్కడానికి ఏదో ఒక ప్రయత్నం చేసి మన లైఫ్ని, మన మైండ్ని డిస్టర్బ్ చేసి అన్ని రకాలుగా కూడా మనుషులు ఇలా కూడా చేసే వాళ్ళు ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఎంతమంది ఎన్ని జీవితాలు ఖరాబ్ చేసినా భగవంతుడు ఎవరు చెడపకరా చెడేవు అన్నారు. ఎవరైతే చెడగొట్టాలని ప్రయత్నం చేస్తారో వాళ్ళే చెడిపోతారు. మీ లైఫ్లో వచ్చిన థర్డ్ పార్టీ అతి తొందరలో తొలగిపోతుంది, ఖచ్చితంగా తొలగిపోతుంది, థర్డ్ పార్టీ తొలగిపోతుంది. మీకు కొంతమంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి అయితే ఖచ్చితంగా రీయూనియన్ అయితే ఉంది. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికి మరికొద్ది రోజులలో రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఓకేనా? ఈ రీడింగ్ ఎంతవరకు నచ్చింది, ఎంతవరకు కనెక్ట్ అయింది మీ అందరికీ ఖచ్చితంగా నాకు మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తారని నేను అనుకుంటున్నానండి. ఓకేనా? నా సబ్స్క్రైబర్స్ అంటే నా కుటుంబం. నేను అందరికీ మీకు అడక్ట్ అయిపోయినా. మీ ఆదరాభిమానాలు నాకు ఉండాలి ఖచ్చితంగా. మీరందరూ ఎంతమంది అయితే నా మీద అభిమానం ఉన్న వాళ్ళు కామెంట్ చేస్తారు. ప్రతిదీ ఏదైనా డౌట్ ఉంటే కూడా కామెంట్ చేస్తారు. మీకు నచ్చితేనే నచ్చితే నచ్చిందని చేయండి, నచ్చకపోతే నచ్చలేదని చేయండి. మీ లైఫ్లో ఇలాంటి సన్నివేశాలు జరిగితే జరిగినాయని చేయండి. ఏదైనా ఒకటి నేను చెప్పింది మీకు పర్ఫెక్ట్ అనిపిస్తే చేయండి, కాదు అనిపిస్తే కూడా కాదు అని చేయండి. ఓకేనా? వ్యూవర్స్ యొక్క ఆలోచనలు, గెట్ మోర్ ఇన్ఫర్మేషన్, ఇంకా ఏదో మీరు తీసుకోవాల్సిన ఇన్ఫర్మేషన్ ఏదో ఉందంట. ఓకేనా? మళ్ళీ తీస్తాను. ఓకేనా? కాంప్రమైజ్ అంటే మీది ఏదైనా కానీ పాజిటివ్గా థింక్ చేయండి, కాంప్రమైజ్గా ఉండండి. అర్థమవుతుందా అండి నేను చెప్పేది మీకు? ఏదైనా కానీ పాజిటివ్గా థింక్ చేయండి, కాంప్రమైజ్ అయితే కండి. రొమాన్స్ అంటే కొంతమంది కలవబోతున్నారు అతి తొందరలో. కలిసిన వాళ్ళందరూ దావతీయాలి, మరి మర్చిపోవద్దు my dear lovely friends. ఓకేనా? ఖచ్చితంగా కలుస్తారు. కలిసిన వాళ్ళు ఎంతమంది నాకు కామెంట్లు పెడతారో చూద్దాం. మీరు ఇచ్చే దావత్ ఏం లేదండి. నా వీడియోస్ కంటిన్యూగా చూడండి, నాకు లైక్స్, కామెంట్స్, షేర్ ఇవ్వండి. లైవ్లోకి రండి, మాట్లాడండి, హ్యాపీగా మాట్లాడుకుందాం. ఓకేనా? మీరు కలిసారనుకోండి, నాకు మంచి కామెంట్ ఇస్తే సరిపోతుంది. అక్క కలిసింది కలిసినట్టు చెప్తే సరిపోతుంది, జరిగింది జరిగినట్టు. ఓకేనా?
Your intuition అంటే లేటెస్ట్ ఇంట్యూషన్ your అంటే మీరు కొత్తగా ఏదైనా ఆలోచిస్తున్నారా? కొత్త బంధాల కోసం ఆలోచిస్తున్నారా? కొత్త వ్యక్తుల కోసం ఆలోచిస్తున్నారా? ఆపకండి, ఆలోచించండి. ఓకేనా? దేన్నైనా కానీ స్టాప్ చేయకండి. ఓకేనా? ఫుల్ఫిల్మెంట్ అంటే మీ లైఫ్ మొత్తం మీ కుటుంబం అంతా ఇప్పుడు సమ్మర్లో కలిసి మంచి తీర్థయాత్రలకు వెళ్ళడము, మంచి ఎంజాయ్ చేయడము, బయటికి వెళ్ళడము ఇది జరుగుతుందండి. ఓకేనా అండి? కొంతమందికి. ఓకేనా? టేక్ యాక్షన్ అంటే మీరు ఏదైతే అనుకుంటున్నారో దానిపైన టేక్ యాక్షన్ అయితే ఖచ్చితంగా తీసుకోండి. ఓకేనా? మీరు అనుకున్న దానికి ఫర్గివినెస్, ఇంకా మీకు భగవంతుడు ఏదో మంచి అవకాశాలు, ఆపర్చునిటీస్ ఉన్నాయంట. జాబ్ ఆఫర్స్ కూడా ఉన్నాయండి కొంతమందికి. ఓకేనా? ఎవరైనా కొంతమంది జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. ఓకేనా? అర్థం చేసుకుంటే మీకు అర్థమవుతుంది. జాబ్ చేసే వాళ్ళు ఉంటారు. కొంతమంది ప్రతిదానికి అంటే ఆపర్చునిటీస్ అంటే జాబే కావచ్చు, ఇల్లే కావచ్చు, ఏదైనా కావచ్చు అండి. ఓకేనా? ఎస్, ఇప్పటి వరకు మనం చెప్పిందంతా ఎస్ వచ్చింది, చూసుకోండి, ఎస్ వచ్చింది. ఓకేనండి, thank you అండి. మీరు ఎవరికి ఎంతమందికి ఎట్లా వచ్చింది, ఎట్లా రిజనెట్ అయింది, నా వ్యూవర్స్ ఎప్పుడు నాకు మంచిగానే ఇస్తారని నేనైతే కోరుకుంటున్నాను. ఓకే, మరి మన డైల్స్ ఏవి, డైల్స్ వేద్దాం. ఓకే, మన ఏబిసిడీలు ఎటు పోయినాయి? ఇన్నే ఉన్నాయి ఏబిసిడీలు. ఇందులో ఎంతమందికి వర్తిస్తుంది అని నేను చెప్తాను. ఓకేనా? చూడండి, మీ ముందే తీస్తున్నా, చూసుకోండి. నేను ఏమేరి కోరి తీయను, ఎంత వస్తే అంత తీస్తా. ఇందులో ఎవరికైతే వస్తుందో, ఎవరికి ఏ లెటర్ వచ్చిందో కొంచెం చెప్పండి. పక్క పక్కన వచ్చిన లెటర్స్ అయితే చెప్పండి. పక్క పక్కన వచ్చిన లెటర్స్ చెప్తే మీరు నిజంగా అంటే పక్క పక్కన మీకు ఎవరైనా బంధం అంటే ఇప్పుడు మీ పేరు పక్కన ఇంకెవరి పేరైనా మీ పర్సన్ పేరు ఉందనుకోండి, పక్కనే అదే లెటర్ వచ్చిందనుకోండి, నాకు కామెంట్లో పెట్టండి. ఓకేనా అండి? ఇగో మీ ముందే తీసాను, చూపిస్తా. Okay, M U. Okay, M U ఎవరో ఇది పక్క పక్కన ఎవరైనా ఉందా చూసుకోండి, లేదంటే ఎంయు ఎవరైనా మీకు ఉన్నారా అది చూసుకోండి. డి టి, ఓకేనా? డి టి, ఓకేనా? ఎస్ సి కనిపిస్తుందా అండి? సి, ఇగో ఎస్ సి, ఓకేనా? జి ఓ, జి ఓ, ఓకేనా?
J B, ఓకేనా? జే బి, ఓకేనా? Are Z, ఓకేనా?
ఏందన్నా హారికనే.
Are Z. ఇందులో ముస్లిమ్స్ పేరు కూడా కలవాల్సిన అవసరం ఉందండి, గుర్తుపెట్టుకోండి. ఎఫ్ వి.
చూడాడు ఆడుకుంటా ఆడుకుంటా.
నిజంగా చెప్తున్నా, లెటర్స్ ప్రతి ఒక్కటి కూడా ఆ పరమశివయ్యకు నేను మనస్ఫూర్తిగా డివైన్కి మొక్కుకుంటున్నా. లెటర్స్ అయితే డబల్ డబల్ కలర్స్ భలే వచ్చినాయండి, ఫస్ట్ టైం ఇలా రావడం. ఓకేనా? మీకు ఎంతమందికి కనెక్ట్ అయినా చూడండి. ఓకే, డయల్స్ వేస్తున్నా. 5 4 6 6 6 6 3 టైమ్ వచ్చిన వాళ్ళు చెప్పుర్రి. 4 4 కూడా 3 టైమ్స్ వచ్చిన వాళ్ళు చెప్పుర్రి. మళ్ళీ 6, మళ్ళీ 4, ఇగో మళ్ళీ 6 అండి. ఎవరిదో లక్ చాలా బాగుంది. మళ్ళీ 4 వచ్చిందండి.
లేదు లేదు, నువ్వే తెచ్చుకున్నావు.
5 5 4, మళ్ళీ 5
హీరో
6
కొత్తగా హీరో.
6 4 4 4. ఇలా లైన్గా వచ్చిన వాళ్ళు మాత్రం చెప్పుర్రి. 5 5 4 6 3 4, సారీ 3 6 4 5 అండి. ఓకే, ఎండ్ చేస్తా అనుకుంటున్నా. ఓకే, 2. ఓకే అండి. మరి మనము ఏబిసిడీలు చేసుకున్నాం, ఇది చేసుకున్నాం, ఏంజల్ చూసుకున్నాం, అన్నీ వచ్చాయి. ఇది ఎస్ అండి, గిది ఎస్ గిది.
అన్నాను.
ఎవరైనా ఏదైనా అనుకుంటే ఇది జరుగుతుంది. ఓకేనా? పెండిలంలో చూస్తున్నాను చూడండి.
తినే తిను, టాప్ కింద టాప్ కింద నేను తెచ్చుకుంటే నువ్వు తిను.
నాకు ఏదో నా
మా వ్యూవర్స్ యొక్క కోరికలు ఈరోజు చాలా అద్భుతంగా వచ్చాయి. ప్లీజ్ డివైన్, మీరు ఇవ్వబోయే మెసేజ్ ఏంటి? మేబీనా, నోనా, రిక్వెస్టా, లేదంటే ఎస్సా? రెస్పాన్స్ కారా, ఎస్సా? Please divine. Yes వచ్చిందండి. కావాలంటే చూపిస్తా చూడండి. ఎస్ వచ్చింది, చూపిస్తా. ఎస్ వచ్చిందండి. ఓకే అండి, మీ అందరూ నా వీడియోస్ చూస్తున్న వారందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఆ పరమశివయ్య ఆశీస్సులు, ముక్కోటి దేవతల ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, నాకు ఉండాలి. అందరూ ఆరోగ్యంగా ఉండాలి, బాగుండాలి, అందరూ బాగుండాలి, నేను అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. మళ్ళీ కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.